State Katika corporation director Mastan గారు కూడా వేదిక.
మీకు కనపడతారు, వాళ్ళే కనపడరు మళ్ళీ వాళ్ళు.
కర్త కర్మ క్రియ అయి మాకు దశ దిశ నిర్దేశాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎంత సంతోషమైన వార్త అంటే మెడికల్ కాలేజ్ అంటే తమాషా కాదు ఇక్కడ. అంత సంతోషంగా ఇమ్మీడియట్గా మా బ్రదరు మంత్రాలయం ఎమ్మెల్యే అడిగినాడు, సార్ నాకు ఇవ్వండి మంత్రాలయం, నాకు ఇవ్వండి అని చెప్పేసి. మళ్ళీ మీ ఇద్దరు తెలుసుకోపోండి అని చెప్పినాడు మా ఇద్దరిని, మీ ఇద్దరు తెలుసుకోపోండి ఎవరికి కావాలని చెప్పేసి. నేను మా తమ్ముని చెప్పిన, ఇది మనకి డివిజన్ హెడ్ క్వార్టర్స్గా Adoni ఉంది, ఇక్కడైతే అందరికి అనుకూలంగా ఉంటుంది. మంత్రాలయం అంటే మా వాళ్ళు రావాలన్నా పోవాలన్నా ఒక ఏదో కర్ణాటక బార్డర్లో పోయినట్లుంటుంది కాబట్టి ఆ మెడికల్ కాలేజీ నాకు ఇస్తే మీకు ఏదో రకంగా వేరే విధానికి నేను కూడా సపోర్ట్ చేస్తానని చెప్పేసి చెప్పిన తర్వాత సర్లే అని చెప్పేసి మాట్లాడుకుని పోయి ముఖ్యమంత్రి గారిని అడిగితే Adoni కి ఇచ్చేయమని చెప్పేసి ఆయన చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా Adoni కూడా ఆ కార్యక్రమాన్ని అందించి మనకి ఇబ్బంది లేకుండా చేసినాడు. ఇక్కడ ఏమొస్తుంది ప్రాబ్లం అంటే రైతులు మేము భూమి ఏమంటారు, ఏ విధంగా కూడా రైతు ఇస్తే తప్ప మేము తీసుకునే పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో చాలా మంది రైతులు పిలిపించినైతే మేము ఆత్మహత్య చేసుకుంటాం, మా భూమి తీసుకుంటే మేము మాకు ఉండేది ఇంతే భూమిని, ఎట్లా చేయాలని చెప్పేసి ఆలోచన చేసి సరే నాదే ఈడ భూమి ఉంది నేను ఇస్తానని చెప్పేసి, ఎందుకంటే నేనే మొదట ఇస్తానంటే ఏదో ఎమ్మెల్యేకు వెయ్యి ఎకరాల భూమి ఉందన్నట్ల అందరూ విమర్శలు చేస్తా అని చెప్పేసి ఉద్దేశంతో నేనేం మాట్లాడలే. ఏదున్నా ఒక యాభై ఎకరాలు మాకే అంతే భూమి ఉంది ఆ రోజుల్లో కాలేజ్ కోసం తీసుకునేటివి, అది కాలేదు కాబట్టి అది నిలబడిపోయింది. అది మళ్ళా కాలేజ్.